హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ వెల్నెస్ కోచ్. అందరికీ నమస్కారం. యాజ్ ఏ పాసింజర్గా మనం తీసుకోవాల్సిన కొన్ని ప్రికాషన్స్, కొన్ని టిప్స్ నేను మీకు చెప్తాను. ఎస్పెషల్లీ అది మార్నింగ్ అవనివ్వండి లేదా నైట్ అవనివ్వండి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా అబ్జర్వేషన్ ఏదైతే నేను చేస్తూ ఉన్నానో, ఆ బైక్ మీద వెళ్తూ అవ్వచ్చు, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అవ్వచ్చు, నేను ఆగినప్పుడు అటు ఇటు చూస్తూ ఉంటాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎక్కువగా ఈ రైడ్స్ ఏవైతే తీసుకుంటున్నారో ఎక్కువగా 3 వీల్ వెహికల్, అంటే పేరు కూడా నాకు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఇది ఎవరిని కించపరచడానికి కానీ లేదంటే అందరూ ఇట్లాగే చేస్తున్నారని కానీ ఒక వృత్తి చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అయితే కాదు. ఎవరో ఒక్కరు చేసే తప్పు వల్ల వాళ్ళ యొక్క ఎంటైర్ ఫ్యామిలీ వెనకాల ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు మొత్తం సఫర్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ నీకు ఎక్కువ ఉంది, పక్కన ఆ వెహికల్ని ఆపేసి కాసేపు హాఫ్ అన్ అవర్ 1 అవర్ నీకు ఇష్టమైనంతసేపు ఆ మొబైల్ని యూస్ చేయొచ్చు. నీకు ఆ గ్రాటిఫికేషన్ ఏదైతే ఉందో ఇన్స్టెంట్గా వచ్చేది మీరు తీసుకోవచ్చు. అన్న మీ అందరికీ ఒక నమస్కారం. మిమ్మల్ని నమ్మి వాళ్ళ యొక్క ప్రాణాలని పలంగా పెట్టి ఎక్కేటట్టుగా మీరు చేసుకోవద్దు. ఎందుకంటే రైడ్ చేస్తూ కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎదురుగా మ్యాప్ చూడడానికి అన్నట్టుగా పెట్టుకుని ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకుని ఆ వీడియోస్ చూస్తూ డ్రైవ్ చేయడం. ఒక పక్కన మ్యాప్ ఉంటుంది, ఇంకొక పక్కన బ్లాగ్లో వచ్చేసి యూట్యూబ్లో వీడియోస్ నడవడం. అది ఎంత రాంగ్ అంటే వెనకాల ఉన్న వ్యక్తికి ఏం జరుగుతుందో కూడా ముందల అసలు అర్థం కాకుండా ఉండే పరిస్థితి. అలాగా నేను ఆల్రెడీ ఒక వీడియో తీయడం జరిగింది, అది మీకు డిస్ప్లే చేస్తాను. దీనికి ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకు అంటే ఏది వాళ్ళకి కావాలి, ఆనందం కావాలి, పక్కకు వచ్చి ఆపి చూడొచ్చు. వీరేమో వీళ్ళకి తెలియకుండా వీళ్ళ వీళ్ళ మొబైల్లో ఉండడం. సో ఎక్కే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాసింజర్స్, జస్ట్ ఒక్క మాట వాళ్ళకి చెప్పండి, ఇయర్ ఫోన్స్ తీసేయమని చెప్పండి స్ట్రిక్ట్గా. ఆ రేటింగ్స్ ఇస్తారు 1 to 5 ratings. ఖచ్చితంగా అలాంటివి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే 1 రేటింగ్ ఇచ్చే రీజన్ రాయండి, మళ్ళీ ఇంకొకసారి అట్లాంటి మిస్టేక్ జరగదు. ఇది చిన్న విషయం కాదు. ఇది ఆల్రెడీ ఒకసారి నా కాలు ఎక్కింది ఆటో అని చెప్పని నేను ఒక వీడియో చేయడం జరిగింది. కాకపోతే అది రెస్పాండ్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది, అంటే చూసిన వ్యక్తులు, అంటే వ్యూవర్స్. ఒక రకంగా చెప్పాలంటే మీరు, నేను కూడా ఒక వ్యూవరే, నేను కూడా ఒక వ్యూవర్నే కదా. కాకపోతే రెస్పాన్స్ ఎందుకు రాలేదంటే మీకు ఇంట్రెస్ట్గా లేకపోయి ఉండొచ్చు, కానీ ఆ పెయిన్ అనేది నాకు తెలుసు. అదే పొజిషన్లో రేపొద్దున ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు ఒక్కసారి మనం ఆలోచించాలి. సో ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే నా దగ్గర నుంచి, అంటే నీ దగ్గర నుంచి, నీ అంటున్నది నా దగ్గర నుంచి. ఎందుకు చెప్తున్నాను అంటే ఎక్కేటప్పుడే మనం రెస్పాన్సిబుల్గా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా కొంత భయపడతాం అనేది జరుగుతుంది. సో ఈ కేర్ అనేది మీరు తీసుకుంటారన్న ఉద్దేశంతోనే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొకసారి చెప్పడం జరిగింది. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం అయితే కాదు. Thank you very much.